అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నజాసత్ అంటే ఏమిటి మరియు శుచి శుభ్రతల గురించి తెలుసుకుందాము. నజాసత్ అంటే అశుద్ధత అని అర్థము. ముస్లిం అయిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అశుద్ధతకు దూరంగా ఉండాలి, పరిశుభ్రతను పాటించాలి. అశుద్ధత మన శరీరానికి కానీ బట్టలకు కానీ అంటితే దాన్ని కడిగి శుభ్రం చేసుకోవడం ప్రతి ముస్లింపై విధి. మరియు Allah ఇలా సెలవిస్తున్నారు ముద్దసీర్ నాలుగో వాక్యంలో, నీ దుస్తువులను పరిశుభ్రంగా ఉంచుకో. బుఖారీ, ముస్లిం హదీస్ గ్రంథాల ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, పరిశుభ్రత అనేది ఇమాన్లో సగభాగం, విశ్వాసంలో సగభాగం అన్నమాట. దివ్య ఖురాన్ రెండవ సూర అల్ బక్రా రెండు వందల ఇరవై రెండవ వాక్యంలో తమ పాపాలపై పశ్చాత్తాపం చెందేవారిని, పరిశుద్ధతను పాటించేవారిని Allah ప్రేమిస్తాడు. అబూ దావుద్, తిర్మిజీ హదీస్ గ్రంథాల ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, Namaz కు ముందు Vajuu చేసుకోవటం నియమము. Vajuu కోసం తప్పనిసరిగా నీళ్లు కావాలి. నీరు పరిశుభ్రమైనదే ఉండాలి. ఏ వస్తువు దాన్ని అపరిశుభ్రం చెయ్యకూడదు. అలాగే రెండు తొట్టెల కన్నా ఎక్కువగా ఉన్న నీటిలో మలినం పడిపోయినంత మాత్రాన ఆ నీరు అపరిశుద్ధం కాదు, పరిశుద్ధంగానే పరిగణించబడుతుంది. ఒకవేళ ఆ మలినం మూలంగా నీటిది రంగు, రుచి, వాసన మారిపోతే అప్పుడు ఆ నీటిని అపరిశుభ్రంగా పరిగణించాలి. ఇప్పుడు మనము వాడుతున్న ట్యాంకులు ఉన్నాయి కదా, అందులో కాకి మలినం పడినట్లయితే ఏమీ అవ్వదు, మనము Vajuu చేసుకోవచ్చు. అదే ఎక్కువ ఎక్కువ పరిమాణంలో పడి రుచి, రంగు, వాసన మారిపోతే ఆ నీరు అపరిశుభ్రమవుతుంది. ఆ నీటితో Vajuu చేయకూడదు. దివ్య ఖురాన్ ఎనిమిదవ సూరా అల్ అనాఫల్లో పదకొండవ వాక్యంలో, ఆయన మిమ్మల్ని పరిశుద్ధపరచాలని ఆకాశం నుండి మీపై నీళ్లను వర్షింపజేస్తున్నారు. ఇరవై ఐదవ సూరా ఫుర్ఖాన్లో నలభై ఎనిమిదవ వాక్యంలో, మేము ఆకాశం నుండి పరిశుద్ధ జలాన్ని అవతరింపజేశాము. అంటే వర్షం, మంచు, వడగళ్ల నీరు శుద్ధమైనవి, వాటితో Vajuu చేసుకోవచ్చు. బుఖారీ, ముస్లిం హదీస్ గ్రంథాల ప్రకారం సముద్రపు నీరు శుద్ధమైనది. అందులోని మృత జంతువుల్ని అంటే చేపలు మొదలైన వాటిని కూడా తినవచ్చు. జంజం బావి, సెలయేరు, ఊట అదేవిధంగా పెద్ద పెద్ద తొట్టెలు, కొలనులో నీరు కూడా శుద్ధమైనది. అబూ దావుద్ హదీస్ గ్రంథం ప్రకారం రెండు తొట్టెల నీళ్లలో అశుద్ధత ప్రభావం ఉండదు, శుభ్రంగానే ఉంటాయి. మనిషి ఎంగిలి చేసిన నీరు కూడా శుద్ధమైనదే. అలాగే లైంగిక అశుద్ధ వ్యవస్థలో ఉన్న పురుషుడు తాగిన నీరు కూడా శుద్ధమైనవే. బహిష్టు స్త్రీ ఎంగిలి నీరు కూడా శుద్ధమైనవే. ముస్నది ఇమాం షఫాయి ప్రకారం గాడిద, కంచెర గాడిద, అడవి జంతువులు, వేట పక్షుల ఎంగిలి నీరు శుద్ధమైనవే. గాడిద ఎంగిలి నీటితో, అన్ని రకాల మృగాల ఎంగిలి నీటితో Vajuu చేసుకోవచ్చు. బుఖారీ, ముస్లిం హదీస్ గ్రంథాల ప్రకారం కుక్క ఎంగిలి నీరు అశుద్ధమైనది. మనలో ఎవరి పాత్రలోనైనా కుక్క నీళ్లు తాగితే మనము ఆ పాత్రని ఏడు సార్లు కడుక్కోవాలి. మొదటిసారి మట్టితో శుభ్రం చేయాలి. తర్వాత ఆరు సార్లు నీటితో కడగాలి. అంటే కుక్క ఎంగిలి చేసిన నీరుతో Vajuu చేసుకోకూడదు. అహ్మద్, అబూ దావుద్ హదీస్ గ్రంథాల ప్రకారం పిల్లి ఎంగిలి చేసిన నీరు శుద్ధమైనవి. పిల్లి అశుద్ధ జంతువు కాదు. ఆ నీటితో మనము Vajuu చేసుకోవచ్చు. బుఖారీ, ముస్లిం హదీస్ గ్రంథాల ప్రకారం మనిషి మలమూత్రాలు అశుద్ధమైనవి. భోజనానికి అలవాటు కాని మనిషి, పాలు తాగే పిల్లవాడు గనక మన బట్టలపై మూత్రం పోస్తే ఆ ప్రదేశంలో నీళ్లతో శుభ్రం చేసుకొని Namaz చదువుకోవచ్చు. అంటే రెండు మూడు నెలలు, ఆరు నెలల పిల్లల వరకు మన బట్టలపై మూత్రం కానీ మలము కానీ చేస్తే వాటిని నీటితో శుభ్రంగా కడుక్కొని Namaz చేసుకోవచ్చు.